దినదిన అభివృద్ధి చెందుతున్న బైరెడ్డిపల్లి మండలంలో నేటికి ఆర్టీసీ బస్టాండ్ కానీ బస్ షెల్టర్ కానీ లేదు. ప్రయాణికులు రోడ్డు మీదకు వచ్చి బస్సులు వచ్చేంత వరకు నిలబడి పడిగాపులు కాస్తున్నారు. 35 సంవత్సరాల మునుపు బైరెడ్డిపల్లి మండలానికి చెందిన కొత్త మాచు కుటుంబ సభ్యులు 1.5 ఎకరా స్థలాన్ని బస్టాండ్ నిర్మాణం కోసం దానం చేశారు. అంగు ఆర్భాటంగా బస్టాండ్ నిర్మాణం చేపట్టి కొద్ది రోజులు షో ఇచ్చారు. కానీ ఆ బస్టాండ్కు ఏ సమస్య తలపించిందో కానీ కొద్ది రోజులకే బస్టాండ్లో బస్సులు లేక ప్రయాణికులు లేక నిరుపయోగంలో పడ్డది. కోట్ల విలువ చేసే బస్టాండ్ మూలన పడ్డన సంగతి సంబంధిత అధికారులు మరిచారు. ఏళ్లుగా నిరుపయోగంలో ఉన్న బస్టాండు అసాంఘిక కార్యకలాపాలు చోటు, ఎక్కడ చూసినా ప్రైవేటు వాహనాల పార్కింగు స్థలాన్ని చూసిన దాతల హృదయాలను కలిచివేసింది. ఈ స్వచ్ఛంద సేవ అభివృద్ధి కొరకు ఇచ్చిన స్థలాన్ని ఇలా చేశారని లోకల్ 18 ద్వారా ఆవేదన వ్యక్తం చేశారు. దీన్ని లోకల్ 18లో ప్రచురించడం జరిగింది. గమనించిన జిల్లా అధికారులు వెంటనే స్పందించి పరిశీలించి వారం రోజుల్లో వాడకంలోకి తీసుకొస్తామని Palamaner RTC depot manager Altaf వెల్లడించారు.
నమస్కారం. నిన్న వచ్చిన ఈ వార్త బైరెడ్డిపల్లి బస్ స్టాండ్ యూజ్లో లేదని చెప్పేసి వార్త రావడంతో ఈరోజు బస్ స్టాండ్కి వచ్చి విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ ప్రైవేట్ వాహనాలు కూడా చాలా ఉన్నాయి. నేను తెలియజేయడం ఈ ప్రైవేట్ వాహనాలు, ఈ టూ వీలర్స్ మిగతా వాటికి కూడా వాళ్ళ వాహనదారులకు తెలియజేయడం ఈ బస్ స్టాండ్ ఆర్టీసీ సంబంధించింది కాబట్టి ఈ బస్ స్టాండ్లో ఈ ప్రైవేట్ వాహనాలు ఏమీ లేకుండా తీసేయాల్సింది కోరుతున్నాము. అలాగే ఇక్కడ దాతలు కూడా ఈ బస్ స్టేషన్కి ల్యాండ్ ఇచ్చిన దాతలు కూడా కలవడం జరిగింది. వాళ్ళు కూడా చెప్పినాము ఈ బస్ స్టేషన్ త్వరలో యూజ్లోకి తీసుకొని వస్తామని చెప్పేసి. అలాగే మేము పోలీస్ వాళ్ళతో కూడా మాట్లాడి ఇక్కడ వెహికల్స్ అంతా క్లియర్ చేసేసి త్వరలోనే ఈ బస్ స్టాండ్ని బైరెడ్డి ప్రజల కోసము వాడుకలోకి తీసుకొని వస్తామని తెలియజేస్తున్నాను.